హల్లెలూయా. చాలామంది పిల్లలు 10th class and intermediate వాళ్ళు చాలామంది పాస్ అయినట్టున్నారు, మంచి మంచి మార్కులు వచ్చినట్టున్నాయి. చాలా సంతోషం. దేవుడు మీకు బ్రైట్ ఫ్యూచర్ని అనుగ్రహించునుగాక. మేబీ కొందరికి 1-2 సబ్జెక్టు మిగిలిపోయి ఉండొచ్చు, భయపడాల్సిన అవసరం లేదు. ఏంటండి, మరలా రాస్తాము, పాస్ అవుతాం. తప్పిపోతే మరలా రాస్తాం, రాయడమే కదా. Praise Lord. రాయలేని వాడికి బాధ ఉంటుంది కానండి, రాయగలిగిన వాడికి బాధ ఏమని చెప్పండి. మరలా రాస్తాం, మరలా రాస్తాం, పాస్ అయ్యేంత వరకు రాస్తానే ఉంటాం. Praise Lord. అది పెద్ద అవమానంగా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. కొంతమంది ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతే లైఫే ఫెయిల్ అయిపోయినట్లు ఫీల్ అవుతుంటారు. ఎగ్జాము ఏంటంటే లైఫ్ కాదు, పాస్ అవడమే లైఫ్ ఏం కాదండి. జీవితం గొప్పది, జీవితం దేవుడిచ్చింది, ప్రభు నడిపిస్తాడు. ఆమె. సో మన పిల్లలకు అదే చెప్పాలి. మనం పిల్లల్ని బలవంతం చేసి వాళ్ళని టార్చర్ పెట్టి అట్లా చేయకూడదు. చదువుకోవాలి. ఏంటంటే చదివే భవిష్యత్తు కాదు. Praise Lord. చదువుకుంటే మంచిది. నేను కూడా ప్రార్థన చేస్తుంటే మన పిల్లలందరూ మంచిగా చదువుకోవాలి, చదువుకునే వయసులో మంచిగా చదువుకోవాలి, సరైన సమయంలో వాళ్ళకి మంచి జాబ్ రావాలి, మంచి జాబ్ సంపాదించుకోవాలి, ఆ తర్వాత వాళ్ళ లైఫ్ మధురంగా సాగిపోవాలని నేను కోరుకుంటూ ఉంటాను. ఆమె. అంటే రైట్ టైంలో బాగా చదువుకొని మంచి జాబ్ సంపాదించారనుకుంటే ఒక 30 years తర్వాత, ఒక 30 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకొని, 30 ఏళ్ల తర్వాత పెళ్లి చేసుకొని చక్కగా ఇద్దరు పిల్లల్ని కని, ఏంటంటే జాబ్ చేసుకొని పిల్లల్ని మంచిగా చదివించుకొని ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుండా సాఫీగా హ్యాపీగా సాగిపోవాలనేదే నా ఆశ కూడా. అట్లని బిడ్డల్ని చదువు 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 అని తొందర పెట్టడం కూడా మంచిది కాదు. మేబీ ఫెయిల్యూర్ అనేది ఎవరికి లేదు చెప్పండి, ఎవరి జీవితంలోనే ఉంటుంది. ఓటమి నీడలో ఎవరైనా ఆయా సందర్భాల్లో కూర్చోవాలి, కానీ దేవుడు మనకు జయం అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. ఓటమిని తప్పుగా అనుకోకూడదు. ఓటమి కూడా మనకి ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది అనుకోవాలి తప్ప ఓడిపోతే నీవు ఫీల్ అయిపోయి ఏంటండి బాధ ఏం తెలుసండి, వీళ్ళ పిల్లలు ఫెయిల్ అయ్యారని కాదు బాధ, ఈమె ఫ్రెండ్ ఉంటుంది వాళ్ళ పిల్లలు పాస్ అయ్యి ఉంటారని బాధ. అందుకే మన పిల్లల్ని వాళ్ళతో వీళ్ళతో పోల్చుకోవద్దు. మన పిల్లలు మన పిల్లలే. Praise Lord. కాకికి కాకి పిల్లలే ముద్దు. ఎప్పుడైనా కాకి పావురం పిల్లల్ని చూసి ఫీల్ అవుతుందా? చూడు అవి ఎంత తెల్లగా ఉన్నాయి, నా పిల్లలు ఎందుకు ఇంత నల్లగా ఉన్నాయి ఫీల్ అవుతాయి చెప్పండి? కాకి పిల్లలు కాకికే ముద్దు, పావురాల పిల్లలు పావురాలకే ముద్దు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా హల్లెలూయా. కాబట్టి మన పిల్లల్ని ఇతరులతో పోల్చి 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 మాట్లాడి మన వాళ్ళని బాధ పెట్టకూడదు, వాళ్ళని కష్టపెట్టకూడదు. సాధ్యమైనంత వరకు ప్రయత్నించమని చెప్పాలి.
ఓడిపోయినప్పుడు వాళ్ళ ప్రక్కన ఉండి ధైర్యపరచాలి. Praise the lord. వాళ్ళు ఓడిపోయినప్పుడు మాట్లాడకుండా అలగడం, ఏంటండి మూతిని ఒక రకంగా పెట్టుకోవడం, మాట్లాడకుండా తిరుగుతాం, మమ్మీ మమ్మీ అని తిరుగుతుంటే మమ్మీ లేదు అని ఏదో ఒకటి చెప్పి వాళ్ళని బాధ పెట్టకూడదు. సో పాస్ అయిన బిడ్డలందరిని బట్టి నేను సంతోషిస్తున్నాను. ఒకవేళ ఎవరైనా 1-2 సబ్జెక్టులు, 6 సబ్జెక్టులు పోయి ఉంటుంది కదండి, ఏదో 1-2 మిస్ అయి ఉంటుంది, సరి చేసుకుంటే అయిపోతుంది అంతే. Praise the Lord. So ఆ బిడ్డలను బట్టి కూడా నేను సంతోషిస్తాను. 6 సబ్జెక్టేనా? 10th inter 6 సబ్జెక్టా? ఆరేనా? 6 కాదు. 6లో ఏంటంటే 1-2 పోయి ఉంటుంది, 2 సబ్జెక్ట్ పోయింది అనడం కన్నా 4 పాస్ అయింది అనుకోవచ్చు కదండి. Praise the lord. 4 pass అయింది కదా, ఇంక 2 కదా పాస్ చేసుకుంటుంది. ఆ 4 రాసింది ఎవరు? అమ్మాయి కదా, అబ్బాయి కదా. 4 రాసి పాస్ చేసుకున్నాడు, ఇంకా 2 ఉన్నాయి. ప్రోత్సహించండి. ఆమె పాస్టర్ గారండి మీరు ఇలా చెప్తారు, మా పిల్లలు ఇంకా చదువుకుంటారా అంటారు కొంతమంది. ఏంటండి, వాళ్ళు చదువుకోవాలనే నేను ఆశపడుతున్నాను, అంతేగాని వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళి ప్రాణాల మీదకి తెచ్చుకోవాలని నేను కోరుకోను. వాళ్ళు హెల్తీగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. మన పిల్లలు హ్యాపీగా ఉండాలి, అదే మనకు కావాల్సింది. అంతకుమించి మనకేం కావాలి చెప్పండి. సో ప్రార్థన చేయండి.